Police station పరిధిలో శ్రీపతి శ్రావ్య అనే మహిళ రెడ్ పాయిజన్ తీసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాము. ఇన్వెస్టిగేషన్లో ఏమైనా ఫ్యాక్ట్స్ని బట్టి ప్రొసీడ్ అవుతామండి ఫర్దర్గా. Thank you.
ఇప్పుడు చనిపోయినటువంటి శ్రీపతి శ్రావ్య మా చిన్నమామయ్య గారి కూతురు. ఆమె చనిపోయే అంత ఇది లేదు ఆమెకి, చాలా ధైర్యవంతురాలు, అనేక మందికి మంచి సజెషన్స్ సూచనలు ఇచ్చేటువంటి ధైర్యం కలిగినటువంటి వ్యక్తి, మగోళ్ళలాగా అన్ని పనులు చేసేటువంటి వ్యక్తి ఈరోజు ఇలా శవంగా ఉండటం చాలా బాధాకరం. ఇది ఎవరి ద్వారా జరిగిందో, ఎలా జరిగిందో తగినటువంటి మరి గవర్నమెంట్ వారు, డిపార్ట్మెంట్ వారు చర్య తీసుకుని దీనికి ఎవరు బాధ్యులు వారిని కఠినమైనటువంటి మరి శిక్ష పడాలని కోరుతున్నాను.
మా చెల్లికి ఫోన్ చేశాను, అమ్మ నీతో మాట్లాడతానంటుంది, వీడియో కాల్ మాట్లాడుతుంది అని అంటే 5 minutesలో చేస్తానక్క అని మాట్లాడింది. ఇంతలోనే కొంతసేపటికి వాళ్ళ అత్తగారు ఫోన్ చేసి ఇంటికి వచ్చింది, ఏదో పాయిజన్ తీసుకున్నట్టుంది, వామిటింగ్స్ అవుతున్నాయి, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము అన్నారు. క్యాపిటల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. వెంటనే మేము అక్కడికి వెళ్ళాము. డాక్టర్స్ అడగ్గా ర్యాట్ పాయిజన్ తీసుకున్నాను, 4 ప్యాకెట్స్ అని చెప్పింది. ఆ పాయిజన్ పేరేంటో చెప్పించమన్నారు. ఏ షాప్లో కొన్నానో చెప్పింది, ఏ స్థలంలో తీసుకున్నానో చెప్పింది. షాప్లన్నీ నేను తిరిగాను, ఆ ప్యాకెట్ ఏంటో నాకు దొరకలేదు. చెప్పిన ప్లేస్కి వాళ్ళ హస్బెండ్ వెళ్ళారు. 4 ప్యాకెట్స్లో 3 సాషెస్ దొరికినాయి అని చెప్పి తీసుకొచ్చారు. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం నేను లిబర్టీ హాస్పిటల్ తీసుకెళ్దామన్నాను. వాళ్ళు వాళ్ళ మావయ్య గారికి తెలిసిన రిలేటివ్స్ ఉన్నారు, ఎవరు లేకపోతే ఎలా అని చెప్పి నాగార్జున హాస్పిటల్ ఎన్ఆర్ఐ చెప్పారు. నా ఎన్ఆర్ఐ అయితే చాలా దూరం ఉంటుంది అని చెప్పి నేను నాగార్జున హాస్పిటల్ అని చెప్పానండి. నా చెల్లి మాత్రం నాకేం చెప్పలేదు. అత్తింటి వాళ్ళ సమస్యల్ని నాకు ఎప్పుడూ చెప్పుకోలేదు. ఒకే ఒక మాట, నాకేం చేసుకోను అనే చెప్పేది, నా లైఫ్కి ఏం చేసుకోననే చెప్పేది. తన ఎఫ్ఐఆర్ స్టేట్మెంట్లో హాస్పిటల్లో చెప్పినప్పుడు నేను కానీ మా నాన్న కానీ ఎవరూ లేము. వాళ్ళు వచ్చి స్టేట్మెంట్ తీసుకున్నారనే మాకు తెలియదు. దానిలో ఉన్న కారణాలన్నీ అస్సలు కరెక్ట్ కాదు. మా అమ్మకి గత 3 నెలలుగా ఆవిడ మంచం మీద ఉన్నారు. ఆ సమయంలో కూడా తను మా ఇంటికి వచ్చేది కాదు, రావడానికి కుదిరేది కాదు. వాళ్ళ మరిది గారి పెళ్ళి ఆ పనుల్లో ఎలాగో లాక్ అయిపోయింది. అక్కడ స్టేట్మెంట్లో మాత్రం మా అక్క నేను సపర్యలు చేస్తున్నాము, మా అమ్మకి నేను ఇలా అయిందని మానసిక వేదనతో, మా అమ్మకి ఇంప్రూవ్ అయిందండి, మా అమ్మ నడుస్తుంది, చాలా ప్రమాదానికి గురయ్యి మా అమ్మ నడుస్తుంది ఈరోజు. 3 నెలల తర్వాత నా చెల్లి ఆ కారణంగా చనిపోయింది అని అక్కడ స్టేట్మెంట్ నా చెల్లి తీసుకున్నారు. అది తప్పు. నా చెల్లి డైరీ కావాలి, నా చెల్లి ఫోన్ కావాలి, ఇది ఎందుకు జరిగిందని నాకు కావాలి.
కారణం తెలియాలి.
నాకు కారణం తెలియాలి. నా చెల్లి అందరికీ సజెషన్స్ ఇచ్చి అందరి కొంతమంది కాపురాలు నిలబెట్టిన స్టేజ్లో ఉన్న పిల్ల తను తన కాపురాన్ని ఇలా చేసుకోదు, తను కావాలని suicide చేసుకోదు.
suicide చేసుకునే పిల్ల కాదు.
ఆ రీజన్ ఏంటి, ఏం జరిగింది అనేది నాకు కావాలి, నాకు తెలియాలి.
సెల్ ఫోన్ డైరీ ఎక్కడ ఉన్నాయండి?
వాళ్ళ దగ్గరే ఉన్నాయి.
ఇంట్లో ఉన్నాయండి, వాళ్ళ ఇంట్లో ఉంటాయి. వాళ్ళ ఇంట్లో సెల్ ఫోన్ డైరీ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. నా దగ్గర అయితే ఏం లేవు.
డైరీ రాసే అలవాటు ఉందా?
డైరీ రాసే అలవాటు ఉంది, పెళ్లి ముందు నుంచి తను డైరీ రాసుకుంటుంది. ఒకే డైరీ, ఆ డైరీలోనే అన్ని మెయింటైన్ చేస్తుంది.